నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
అదేవిధంగా ఈరోజు రాజకీయంగా కూడా రాజకీయ పదవులు కూడా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత పెద్ద పీట ఒక బీసీలకు మాత్రము వేయడం జరిగింది. ఈరోజు కృష్ణయ్య గారు ఒక బీసీ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు ఒక బీసీ, అదేవిధంగా ఈరోజు మన మోపిదేవి వెంకటరమణ గారు, వాళ్ళందరికీ మరి ఎంతో అత్యున్నతమైనటువంటి రాజ్యసభ మెంబర్గా కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ముగ్గురు కూడా ఏదైతే బీసీలకు మనం వాళ్లకు రాజ్యాధికారం కలిగాలి, అదేవిధంగా రాజకీయంగా వాళ్ళను పైకి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రయత్నం చేసినప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి తీరని ద్రోహం చేసి ఈరోజు వారి పదవులకు కూడా రాజీనామా చేసి ఆ యొక్క రాజ్యసభ మెంబర్ను ఏదైతే వాళ్ళకు ఆ యొక్క స్థానం కల్పించినాడో ఆ యొక్క మెంబర్షిప్ను కూడా అమ్ముకోవడం జరిగింది. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము, మాకు ఆ పదవులు కూడా అవసరం లేదు అని చెప్పి వాళ్ళు చేరే పరిస్థితి. ఈరోజు ఎంతో కష్టపడే జగన్మోహన్ రెడ్డి గారు మరి మిగతా కులాలు చాలా వరకు పార్టీలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాళ్లకు రాజ్యసభ మెంబర్లు ఇస్తే ఈరోజు వాళ్ళ పదవులను కూడా వదులుకొని కేవలం ఏదో ఆ వంద కోట్లు రెండు వందల కోట్ల కోసం ఈరోజు వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో.